tenali లోని చెంచుపేటలో ప్రధాన రహదారి వెంబడి ఉన్న ఆక్రమణలను మున్సిపల్ సిబ్బంది తొలగించారు. డ్రైనేజీని నిర్మించే దిశగా పురపాలక సంఘం చేపట్టిన పనుల నేపథ్యంలో ఆక్రమణలు తొలగించారు. పట్టణంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా చెంచుపేటలోని ఓవర్ బ్రిడ్జి నుండి రైతు బజార్ వరకు ప్రధాన రహదారిలో డ్రైనేజీ విస్తరణ నేపథ్యంలో మున్సిపల్ స్థలాన్ని ఆక్రమించిన వాటిని పురపాలక సంఘం తొలగించింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న మాట్లాడుతూ డ్రైనేజీ విస్తరించడం ద్వారా ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని ఆయన చెప్పారు. పట్టణంలో వివిధ అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని ఆయన చెప్పారు. చెంచుపేటలో డ్రైనేజీ నిర్మాణంలో ఆక్రమణ తొలగింపు నేపథ్యంలో ప్రజలు కూడా సహకరించాలని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న కోరారు.
రోడ్లో ఒక డ్రైన్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అవుతుంది. సో అది 15th FC గ్రాంట్లో చేపట్టినటువంటి డ్రైను. అక్కడ కొన్ని ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయి. ఆ ఎంక్రోచ్మెంట్ రిమూవల్ కూడా అవుతుంది. సో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా దుకాణదారులు కానీ ఇతరత్ర ఎవరన్నా ఉంటే కనుక ఆ కార్యక్రమానికి సహకరించండి. ఎందుకంటే డ్రైన్ చక్కగా వస్తుంది. డ్రైన్ బాగుంటే కనుక రెయిన్ వాటర్ కానీ డ్రైన్ వాటర్ కానీ ఫ్రీ ఫ్లో ఉంటుంది. డ్రైన్స్ అన్నీ కూడా ఫ్రీ ఫ్లో ఉంటే కనుక దోమలు, క్రిములు, కీటకాలు ఇట్లాంటివన్నీ ఉండవు. అవి లేకపోతే కనుక ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం అంటే మన చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రోగ్రామును మీరందరూ కూడా గమనించాలి, సహకరించాలి. సహకరిస్తేనే అభివృద్ధి వస్తుంది. కాబట్టి ఎవరు కూడా అక్కడ టెంపరీ ఎంక్రోచ్మెంట్లు కానీ ఎక్కువగా రకంగా ఆ ఎంక్రోచ్మెంట్లు ఉంటే కనుక మీరే స్వయంగా సర్దుకుంటే కనుక అంత స్మూత్గా ఉంటుంది. ఒక 2 నెలల్లోనే డ్రైన్ చక్కగా కడతాం. రైనీ సీజన్ వచ్చేకల్లా ఆ ప్రాంతంలో చక్కటి రెయిన్ వాటర్ కానీ డ్రైన్ వాటర్ కానీ ఫ్రీ ఫ్లో ఉండే విధంగా చేయాలని అనుకుంటున్నాం. దీనికి అందరూ కూడా.